నమః, రుద్రరూపాయ నమః, మధురాయ నమః, కామికాప్రియాయ నమః, విశిష్టాయ నమః, దివ్యరూపాయ నమః, ఉజ్వలినే నమః, సుప్రకాకలినాశాయ నమః, భక్తాయ నమః. ఓం వనస్పతే భవై దివైనా గంధ సంయుత ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. సాజ్యం త్రివర్త సంయుక్తం వన్యేన ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య విరామ భక్తాదీపం ప్రయచ్ఛామి దేవాని నరకాద్ ఘోర దివ్యజ్యోతి నమోస్తుతే. ఎవరు పెట్టండి ఇక్కడ.
రాయి మీద కొట్టు, రాయి బండ మీద కొట్టండి, ఏం కాదు.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. స్వచ్ఛద్వర్తేన పరిషించయామి. అమృతమస్తు అమృతోపస్మరణమతి నారికేల నివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అనాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి. అమృతాభిధానమసి ఉత్తరాభోజనం సమర్పయామి. తాంబూలం ఏది? స్వామి భోగి ఫలే జగత్పూరై నాగవల్లి దళలితం ముక్తాచూర్ణం సమాయుక్తం తాంబూలం ప్రగృహీతం తాంబూలం సమర్పయామి.
వెంకటేశ్వర రెడ్డి, మిమ్మల్ని పిలువు. దా దా పిలువు, అవును పిలువు. ఆరుపళ్ళ బండ దాత చింతల చెరువు శ్రీనివాసరెడ్డి గారు, నికరంపల్లి గ్రామము. ఈ యొక్క స్వామివారి దేవస్థానానికి ఈ పోటీల కోసం ఈ గ్రామంకి ఆరుపళ్ళ విభాగం బండని చేయించారు లాస్ట్ ఇయర్, లాస్ట్ 2022లో. శ్రీనివాసరెడ్డి గారి కుమారులు, వారి ధర్మపత్ని చంద్రావతి గారు, కుమారులు వెంకటేశ్వర రెడ్డి, వెంకటరెడ్డి బండకి, ఆరుపళ్ళ బండకి పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
ఓం హిరణ్యపాత్రం మదోపూర్ణం దదాతి మదో వ్యవసానేతి ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదేవ యజమానస్తేజో ఆయుస్తేజో దదాతి. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై హనుమాన్.
ఎటు నుంచి అండి మొత్తం? ఇటు తిరగండి, ఇటు తిరగండి వెంకటేశ్వర రెడ్డి, ఇటు తిరగండి అమ్మ, ఒకసారి ఇటు తిరగండి.
బాబాయ్ తాంబూలం.